ఎన్నో సంవత్సరాలుగా ఇళ్ల మధ్యలో ఉన్న విద్యుత్ తీగల వల్ల ఎన్నో ప్రాణాలు పోతుంటే ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ తీగలను తొలగించి ఎందరో ప్రాణాలను కాపాడారని ఎమ్మెల్యే balineni sachidevi అన్నారు. నగరంలోని 35వ డివిజన్ మంగమూరు డొంక పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ పరిసర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మేము సంతోషంగా ఉన్నామంటే బాలినేని శ్రీనివాసరెడ్డి కృషి అన్నారు. తప్పకుండా బాలినేనిని గెలిపించుకుంటామని స్థానిక ప్రజలు శచీదేవికి తెలిపారు. పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. 35వ డివిజన్లో రోడ్లు, కాలువలు, పైపు లైన్లు వేయడం జరిగిందని శచీదేవి అన్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. 13వ తేదీ జరిగే ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను 2 ఓట్లు వేసి గెలిపించాలని అన్నారు. డివిజన్ కార్పొరేటర్ శాండిల్య మాట్లాడుతూ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ఎదురుగా ఉన్న శివాలయం గుడి నిర్మాణం కోసం కౌన్సిల్లో తీర్మానం చేయడం జరిగిందన్నారు. డివిజన్ను ఇంకా సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో మొద్దులూరి హరి, పాదర్తి ఆంజనేయులు, రామకృష్ణారెడ్డి, అంకబాబు, అరుణ్, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాస
ఇక్కడ హై టెన్షన్ వైర్లు ముఖ్యంగా అది తొలగించడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అట్లే ఇక్కడ పట్టాలు 220 పట్టాలు ఇచ్చున్నాయి. డ్రైన్లు, రోడ్లు అవన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ప్రచారం జరుగుతూ ఉంది. అందరూ బాగానే మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఓట్లు తప్పకుండా వైసీపీకి వేస్తామన్నారు. వాటర్ ప్రాబ్లం ఉండిందంటే ఇక్కడ పైప్ లైన్ కూడా వేశారు. ఈ 35వ డివిజన్లో అందరు బాగా రిసీవ్ చేసుకుంటూ వైసీపీని గెలిపిస్తామని చెప్తున్నారు వాసు గారిని.
35వ డివిజన్లో ప్రచారం నిమిత్తం గౌరవనీయులు మా బాలినేని శశమ్మ గారు ఇవాళ ఇక్కడికి ఇచ్చేశారు. వారితో పాటు ప్రజల దగ్గర నుంచి కూడా బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. 35వ డివిజన్లో ప్రత్యేకించి వాసు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న హైటెన్షన్ వైర్ తోటి చాలామంది చనిపోవడం జరిగింది. ఈ ఎఫెక్ట్ ఇక్కడ నిర్మల్ నగర్ నుంచి రాజీవ్ నగర్ దాకా దరిదాపులు 4 డివిజన్స్లో ఈ హైటెన్షన్ వైర్లు ఉన్నాయి. అటువంటి వైర్లని వాళ్ళు దరిదాపులు 30-40 ఏళ్ళ నుంచి కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రాణ నష్టం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఎవ్వరూ పట్టించుకునేటువంటిది ఒక మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పవర్ మినిస్టర్ అవ్వగానే ఫస్ట్ ఇమీడియట్గా దానికి 70 కోట్లు శాంక్షన్ చేయించి దాన్ని మొత్తం కూడా ఈ హైటెన్షన్ వైర్లు తీసేసి అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థను నిర్మించి ఇక్కడ వారికి ఆ భూమి విలువలు కూడా నాలుగింతలు అయినాయి. అట్లనే వాళ్ళందరూ కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము వాసు గారు వెంబడే ఉంటాం, ఆయన ఎటువంటి పరిస్థితులు గెలిపించుకుంటామని ఏకకంఠంగా చెబుతున్నారు. హృదయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా దయచేసి మరొకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మీ మద్దతు తెలిపి ఆయన్ని అటనే ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా మీరు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రేపు 13వ తారీఖు జరిగే పోలింగ్లో మీరు ప్రతి ఒక్కరు కూడా 2 ఓట్లు కూడా ysrcpకి ఫ్యాన్ గుర్తుకేసి వారిద్దరిని కూడా అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇటు వెళ్ళారు అమ్మోళ్ళు, మీరు ఇటు వెళ్ళండి.
ఎంపీ నమస్తే.